Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అయ్యో అయ్యయ్యో కాట్రవల్లి అలీ అని తెగ ఫీల్ అయిపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాజకీయం అంటేనే అంత రంగులు మార్చాలి, వేషం మార్చాలి. సినిమా comedian ali అనియా కూడా అదే చేశాడు. ఇండస్ట్రీలో నేను పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుణ్ణి అని చెప్పుకుంటూ కెరీర్ బండి లాగించేశాడు కామెడీ అలీ. చెప్పాలంటే అలీ లేకుండా పవన్ కళ్యాణ్ సినిమా ఉండదు అన్నట్టు సాగింది వ్యవహారం. పవన్ కళ్యాణ్ ఎవరికి ఇవ్వనంత చనువు, వెయిటేజ్ ఈ కామెడీ అలీ అన్నయ్యకి ఇస్తుండేవాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చూశాం కదా, పొలిటికల్గా ఒంటరి పోరు చేస్తున్న పవన్ కళ్యాణ్కి హ్యాండ్ ఇచ్చి సరాసరి పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రత్యర్థి అయిన జగన్ అన్నయ్య పంచన చేరిపోయాడు. దాంతో చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా జన సైనికులు మనస్తాపం చెందారనేది వాస్తవ నిజం. ఏంటి ఇంత క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పుకునేవాడు సడన్గా వైసీపీలో చేరిపోయాడు అని. అసలు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఇలా ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీలో చేరేసరికి రాజకీయ ప్రత్యర్థులకు అందరికీ కూడా లోకు అయిపోయింది జనసేన. చూడు, పవన్ కళ్యాణ్ క్లోజ్ ఫ్రెండ్ అయిన అలీ కూడా పవన్ కళ్యాణ్ని నమ్మడం లేదు అని ప్రచారం చేశారు. అది జనసేనకి చాలా బ్యాడ్ చేసిందని చెప్పాలి. ఇక అంతేకాదు, అలా వైసీపీలోకి వెళ్ళిన అలీ ఒక వీడియో బయట కూడా వదిలాడప్పట్లో. అయ్యా పవన్ కళ్యాణ్, నువ్వు మీ అన్న పేరు చెప్పుకొని ఇండస్ట్రీలోకి వచ్చావేమో, కానీ నేను మాత్రం స్వయం కృషితో రాళ్ళు కొట్టి ఇండస్ట్రీకి వచ్చాను తెలుసా అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని గిల్లి బద్నాం చేసే ప్రయత్నం కూడా చేశాడు. అది చూసి ఈ కామెడీ అలీ కూడా ఫ్రెండ్ కాదు, బొంగు కాదు, ఆర్జీవి శ్రీరెడ్డి కత్తి మహేష్ టైపే అని తలుచుకొని బాధపడ్డారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అలా వైసీపీలోకి వెళ్ళిన అలీ అన్నయ్య జగనన్నయ్య తన చరిష్మా చూసి ఏదో పదవి ఇచ్చేస్తాడని తెగ ఎక్స్పెక్ట్ చేశాడు. వైసీపీ జెండా రంగులతో ఒక సగం కోటు కూడా కుట్టించుకొని మరీ జగనన్నయ్యని కలిసేవాడు. ఇక ఆరు నెలల్లో ప్రభుత్వం ముగిసిపోతోంది అనగా జగనన్నయ్య ఏదో ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు అనే ఒక పోస్ట్ ఒకటి మొహం మీద కొట్టాడు. అసలు ఇది ఏం పోస్టో ఇచ్చిన వాళ్లకు తీసుకున్న వాళ్ళకు కూడా తెలియదు, అంత పెద్ద పోస్ట్ అన్నమాట. ఇక ఇప్పుడు చూశాం కదా, వైసీపీని జనం అలా ఇలా కాదు ఒక రేంజ్లో చీకొట్టేశారు. దెబ్బకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది వైసీపీకి. జగనన్నయ్య కూడా మొహం చెల్లక బెంగళూరుకి మకాం మార్చేసుకున్నాడు. మిగతా వైసీపీ నాయకులు ఎవరి దారి వాళ్ళు ఎతుక్కునే ప్రయత్నాల్లో ఉన్నారు. పాపం ఈ కామెడీ అలీ అన్నయ్య ఎంత పిచ్చికే, పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు అన్నట్టు ఒకప్పటి టీడీపీలోకి వెళ్ళలేడు. అలాగని పవన్ కళ్యాణ్ పంచన మళ్ళీ చేరలేడు. అట్టాగని కొలాప్స్ అయిన వైసీపీలో ఉండలేడు. అందుకే పూర్తిగా రాజకీయాలు వదిలేస్తున్నా అంటూ బోధి చెట్టు కింద జ్ఞానోదయమైన గౌతమ్ బుద్ధుడి లెవెల్లో చెప్పుకొచ్చాడు ఒక వీడియో పెట్టి. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు, ఏమయ్యా కాట్రవల్లి అలీ, లాయల్గా టీడీపీలోనే ఉండటము, లేకుంటే ఫ్రెండ్ పవన్ కళ్యాణ్కి లాయల్గా ఉంటున్నా కూడా ఈరోజు మంచి పొజిషన్ ఇచ్చేవాళ్ళు. కకృతి పడి జగన్ అన్నయ్య అని నమ్ముకొని వెళ్ళడం వల్ల ఇప్పుడు అన్ని డైరెక్షన్స్లో బ్యాడ్ అయిపోయావు కదా అని క్లాస్ పీకుతున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.